Thank you sir.
Doctor B N Kumar గారు as well as his family. అనేక రంగాల్లో అయినా సోషల్ సర్వీసులలో ఇక్కడ మెగా క్యాంపులు, మెడికల్ క్యాంపులు కానీ, గైనిక్ క్యాంపులు కానీ, అదేవిధంగా కంటి కంటికి సంబంధించినవి కానీ, ఈరోజు దాంతోపాటు ఎవరైతే ఈరోజు ఈ నిర్వ మన వరద నిర్వాసితులు ఉన్నారో, నరవ బ్లడ్ నిర్వాసితులు కూడా ఈరోజు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది వారి ద్వారా. ఇలాంటి సోషల్ సర్వీస్ చేసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఏదైతే ఆయన పుట్టి పెరిగిన ఏరియాలో, నేను ఏజెన్సీ ప్రాంతాల్లో పుట్టి పెరిగాను, వాళ్ళ స్థితిగతులు, ఏజెన్సీ వాసుల స్థితిగతులు తెలిసి నా వ్యక్తిగా ఆ రోజుల్లోనే ఒక ఎంబీబీఎస్ చదివి, దాంతో ఎండి చదివి, దాంట్లో కార్డియాలజీ చదవడం అనేది మా ఒక ఆశామాష కాదు. ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో పుట్టిన వ్యక్తి ఈరోజు ఒక హైదరాబాద్ సిటీకే, తెలంగాణలోని ఒక తెలంగాణ యావత్ తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లోనే ఒక గొప్ప డాక్టర్గా పేరు పొందిన డిఎన్ కుమార్ గారికి మన మరువురాని ఆయన సేవలు నిజంగా ఈరోజు వారి కుమారులు ఆయన చేతి జారిపోయినా కానీ ఈరోజు అందరూ నా నా ప్రజలే నా ఫ్యామిలీ అనుకుంటూ సర్వీస్ చేస్తున్న డిఎన్ కుమార్ గారిని మనం నిజంగా అదొక ఆయన ఒక దేవుడిగా మనం కొలుసుకుంటూ నిజంగా ఈరోజు మన ముందు పేద ప్రజలకి వైద్య రంగం కాక విద్యారంగం కాక అనేక సోషల్ సర్వీసులో ముందున్న డిఎన్ కుమార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరియు వాళ్ళ ఫ్యామిలీకి కూడా ప్రత్యేకమైన ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటూ రాహుల్ విజ్ఞాన స్కూల్లో డాక్టర్ డిఎన్ కుమార్ గారి మన కో మన ఆహ్వాన ప్రకారంగా ఈరోజు వైస్ ప్రిన్సిపల్ ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, వెంకటేశ్వరరావు గారు, నరసింహరావు గారి పిలుపు మేరకు ఇదే విధంగా టీచర్లు అందరూ కలిసి ఈరోజు నన్ను ఆహ్వానించడం జరిగింది. డిఎన్ కుమార్ గారు ఏదైతే ఈరోజు హెవీ రెయిన్స్కు జరిగిన పెద్ద విపత్తుకి లక్ష రూపాయలు ఎవరైతే ఈరోజు నిర్వాసితులు ఉన్నారో, ఫ్లడ్ నిర్వాసితులు ఉన్నారో వాళ్ళకి లక్ష రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. దాని కానీ నా నా చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లోకి లక్ష రూపాయలు అంద చెక్ అందజేయడం జరిగింది. ఎంఆర్ఓ గారికి అందజేయడం జరిగింది. దాన్ని జిల్లా భద్ర ఖమ్మం జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లోకి పంపించవలసిందిగా కోరడం జరిగినది. అదేవిధంగా డిఎన్ కుమార్ గారు చేస్తున్న సేవలు ఏది ఒక డాక్టర్గా కాకుండా ఒక విద్యావేత్తగా, ఒక స్పాన్సర్, ఒక విద్యాదాతగా రాహుల్ విజ్ఞాన కేంద్రాన్ని, స్కూల్ని ఇక్కడ నిర్మించడం రెండు వేల రెండు వేలలో నిర్మించడం జరిగింది. అప్పటి నుండి కూడా ఇక్కడ నుంచి చదువుతున్న పిల్లలందరూ డాక్టర్లు కానీ ఇంజనీరింగ్ కానీ చదివి వేరే ప్లేసెస్కి వెళ్ళి ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. ఆ రోజుల్లో తెలుగు తెలుగు మీడియానికి కష్టమున్న రోజుల్లో మారుమూల ప్రాంతాల్లో ఇంగ్లీష్ మీడియం పెట్టి ఎక్కడెక్కడి నుంచో సిటీ నుంచి కూడా వచ్చి ఆ రోజుల్లో మన చల్ల మనం ఇక చదువు కొరకు విజయవాడ, గుంటూరు అలా వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ టైం.